హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏందో మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా. రొయ్యి పొట్టు పొడి అంటే దీన్ని మేము రొయ్యి పొట్టు పచ్చిమిర్చి అని అంటాము. ఇదైతే క్విక్గా చేసుకునే రెసిపీ, చాలా పాతకాలం నాటి రెసిపీ, మా నానమ్మ అమ్మమ్మ కాలం నాటి రెసిపీ అన్నమాట. చూస్తుంటే మీకు కూడా చేసుకొని తినాలనిపిస్తుందా? అయితే తొందర తొందరగా చెప్పేస్తాను, నోట్ చేసుకోండి. దీనికి కావాల్సింది మనకి నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ రొయ్యి పొట్టు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, సాల్ట్. అయితే ముందుగా పచ్చిమిరపకాయలని దోరగా ఆయిల్ లేకుండా వేయించేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కొంచెం పచ్చిమిరపకాయలని తగ్గించేసుకోండి. ఇప్పుడు రొయ్యి పొట్టు నేనైతే ఇది 30 రూపాయలకి తెచ్చుకున్నాను, సరిపోతుంది. దీన్ని కూడా ఆయిల్ లేకుండా దోరగా వేయించేసుకోవాలి. పెనం మీద పెట్టిన వెంటనే సిమ్లో పెట్టేసుకోండి. కలర్ కొంచెం గోల్డెన్ కలర్గా మారుతుంది అనగా మీరు స్టవ్ మీద నుంచి దించేసుకోండి.
ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని అలాగే ఉప్పు, మీ దగ్గర కల్లుప్పు ఉంటే అది యాడ్ చేసుకోండి, ఇంకా బెటరు. మా దగ్గర కల్లుప్పు లేదు కాబట్టి సాల్ట్తోనే అడ్జస్ట్ అయిపోయాము. రెండింటిని కలిపి రోట్లో వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోండి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ మిక్స్ చేసే టైం అయితే వచ్చేసింది, రొయ్య పొట్టు. దాన్ని అయితే మనం చెరుక్కోవాలి, లేదంటే అందులో ఇసుక ఉంటుంది. దాన్ని చూసుకుంటూ దాన్ని చెరుక్కుంటూ కొంచెం కొంచెంగా రోట్లో యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ రొయ్య పొట్టు యాడ్ చేసిన తర్వాత దంచుతుంటే వస్తుంది స్మెల్. ఆ స్మెల్కే నోట్లో లాలా జలాలు అలా ఊరిపోతూ ఉంటాయి. ఎప్పుడెప్పుడు అయిపోతుందా, ఎప్పుడెప్పుడు వేడి వేడి అన్నంలో కలుపుకొని తిందామా అని వెయిట్ చేస్తామన్నమాట. ఇంకా లాస్ట్ మిగిలిన ఎర్రగడ్డ కూడా వేసి దంచడమే ఇంకా. అంతే. ఎంతో పాతకాలం నాటి, అమ్మమ్మ కాలం నాటి, జేజీ కాలం నాటి, నానమ్మ కాలం నాటి ఎండుమిర్చి, ఎండుమిర్చి అంటున్నా, పచ్చిమిర్చి, రొయ్యి పొట్టు రెడీ అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యం, రండి తినేద్దాం. ఈ రెసిపీలోకి డెడ్లీ కాంబినేషను అంటే తాటాకు చేప ఆయిల్లో వేయించకుండా నిప్పుల్లో, అంటే మనం పాతకాలంలో కాదనుకోండి, ఇప్పుడు కూడా పొయ్యిలు ఉన్నాయి కదా, ఆ పొయ్యిలో కాల్చిన ఎండు చేప అలా అలా కాల్చుకొని ఈ రొయ్యి పొట్టులో నంచుకొని తింటుంటే ఉంటుంది నా సామి రంగా. అబ్బబ్బబ్బబ్బబ్బా, నిజంగా ఎంతమంది ఎక్స్పీరియన్స్ చేశారో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. అయితే ప్రజెంట్ నా దగ్గర ఎండు చేపలు నా దగ్గర అవైలబుల్లో లేవు, అందుకని ముందుగానే చేసి పెట్టుకున్న పచ్చి చేపల ఫ్రై అయితే ఉండింది, అదైతే ట్రై చేసిన పర్వాలేదు, అది కూడా బాగానే ఉంది. ఈ వంటకం ఏంది అంటే ఎండు చేపలు, ఎండు రొయ్యలు, రొయ్యి పొట్టు ఇవి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి ఇలాంటి వంటకాలు నచ్చుతాయి. కొంతమంది రేర్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళకి ఎండు చేపల స్మెల్ అంటే చేపల స్మెల్లే పడదన్నమాట. అలాంటి వాళ్ళకి ఇలాంటి వంటకాలు పడవన్నమాట. ఎప్పుడైతే ఇలాంటివి తినాలి అని అనిపించిందో నేను మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళిపోయి కమ్మగా చేపించుకొని తింటాను. ఇక్కడ చేసుకోవడానికి కుదరదు, ఎందుకంటే నా దగ్గర రోల్ లేదు. ఈ వంటకం ఏంటంటే ఎస్పెషల్లీ రోట్లో దంచుకుంటేనే బాగుంటుంది. మనకి మిక్సీకి వేసుకుంటే పెద్దగా బాగోదు, అసలు అలా వేస్తారో లేదో కూడా తెలియదు నాకు. ఇలాంటి పాతకాలం నాటి వంటకాలు మా నాన్నమ్మకి చాలా బాగా తెలుసు. నేను అప్పుడప్పుడు వెళ్ళి చేపించుకొని తింటూ ఉంటానన్నమాట. అయితే టేస్ట్ బాగుంది కదా అని చెప్పేసి 3 పూట్ల తినడం కానీ లేకపోతే రోజు తినడం కానీ చేస్తే వేడి చేసేస్తుంది. అసలు అలా తినకూడదు. అది ఏంటంటే క్విక్గా చేసుకున్నామా, ఒక పూట 2 పూటలు తిన్నామా అంతే, అలా ఉండాలన్నమాట. అయితే మా నాన్నమ్మ వంటకం మీకు నచ్చిందా? ఇలాంటి వంటకాలు మీకు ఇంకా కావాలా? ఒకవేళ కావాలి అంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.